హాయ్ అండి, welcome to Anuragalu. ఈ వీడియోలో కాకతీయ జూలాజికల్ పార్క్ అయితే వచ్చేసామండి. ఈ పార్క్ మన వరంగల్ హంటర్ రోడ్లో అయితే లొకేట్ అయ్యింది. వరంగల్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి నేచర్ని ఎంజాయ్ చేయాలనుకున్నా, వైల్డ్ లైఫ్ని ఎక్స్పీరియన్స్ చేయాలనుకున్నా this was the best place. And ఇక్కడ టికెట్స్ అయితే మనకి అడల్ట్స్కి అయితే సిక్స్టీ రూపీస్, చిల్డ్రన్కి అయితే థర్టీ రూపీస్ అండ్ కెమెరాకి అండ్ బ్యాటరీ వెహికల్కి అయితే సపరేట్గా ఛార్జ్ చేస్తున్నారండి. ఇది ఎంట్రన్స్. మనం ఎంటర్ అవ్వగానే మనకి జూ గురించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ పోస్టర్స్లో అయితే పెట్టారండి. అండ్ ఈ డిస్ప్లేలో ఏ ఎన్క్లేవ్ ఎటువైపు ఉంది అండ్ మనం ఎటు వెళ్ళాలి అనేది చాలా క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. మనం జూకి ఎంటర్ అవ్వగానే మనకి నేచర్ అనేది చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి. అంటే పచ్చగా చెట్లన్నీ ఎంత చిగురించి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే మనం ప్రశాంతంగా టైం స్పెండ్ చేయాలి అని అంటే ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఈ ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుందండి. అండ్ మనం morning nine thirty or ten o'clock నుంచి వచ్చిన at least five or five thirty వరకు కూడా ఇక్కడ ఉండి ఎంజాయ్ చేయొచ్చు. లైక్ చిన్న పిక్నిక్ లాగా వచ్చి ఎంజాయ్ చేయాలి ఫ్యామిలీతో ఒక డే, మరీ దూరం వెళ్ళకుండా వరంగల్లోనే ఆర్ వరంగల్కి నియర్ బై ఉండాలి అని అంటే ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుందండి. అండ్ ఫస్ట్ మనం ఎంటర్ అయ్యే ఎన్క్లేవ్ అయితే చిరుతపులికి సంబంధించిన ఎన్క్లేవ్ అండి. ఇలాంటి వైల్డ్ యానిమల్స్ని మనం ఇలా దగ్గరగా చూడడం అయితే చాలా సరదాగా ఉంటుంది. అండ్ మనం చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. ఫెన్సింగ్స్ ఉన్నప్పుడు ఆ ఫెన్సింగ్స్ని మనం వాళ్ళు ఎంత ఫెన్సింగ్ ఎలా ఉంచారో మనం వాటిని అట్లా మెయింటైన్ చేయడం అయితే చాలా మంచిదండి ఇట్లాంటి ప్లేసెస్లో. తర్వాత మనం నెక్స్ట్ వెళ్ళేది బటర్ఫ్లై పార్క్ అండి. ఈ బటర్ఫ్లై పార్క్లో చాలా ఎక్కువ బటర్ఫ్లైస్ అయితే లేవు, చాలా తక్కువ ఉన్నాయి, మినిమల్గా ఉన్నాయి. కాకపోతే ఆ ఏరియా అయితే చాలా బాగుందండి. అంటే అన్ని రకాల పూల చెట్లతో చాలా చక్కగా ఉంది. అలాగే మంచి గ్రీనరీతో చాలా బ్యూటిఫుల్గా ఉంది. పర్యావరణ అధ్యయన కేంద్రం అయితే ఉందండి. అంటే చిన్న మ్యూజియం లాగా అరేంజ్ చేశారు. అంటే వైల్డ్ లైఫ్కి సంబంధించి అలాగే పర్యావరణానికి సంబంధించిన చాలా ఇన్ఫర్మేషన్ అయితే వీళ్ళు డిస్ప్లే చేశారు. అండ్ అలాగే పాతకాలం నాటి శిలాజాలు కానీ, వివిధ రకాలైన జంతువులకి సంబంధించిన స్కల్స్ కానీ, లేదంటే కొమ్ములు కానీ ఇట్లాంటివన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా డిస్ప్లే చేశారు. ఎగ్స్ కానీ అండ్ ఎట్లాంటి పక్షులు ఎటువంటి వివిధ రకాలైన ధాన్యాలను తినేవి అట్లాంటివన్నీ ఫుడ్ గురించి కానీ ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ అయితే చాలా డిస్ప్లే చేశారండి. అండ్ అవి చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉన్నాయి. మనం టైం తీసుకొని అవన్నీ చూస్తూ ఉన్నట్లయితే మంచి నాలెడ్జ్ అయితే మనకు వస్తుంది వైల్డ్ లైఫ్ గురించి. అండ్ అలాగే ఈ డిస్ప్లేస్ అన్నీ అయిపోయిన తర్వాత మనకి ఒక బోర్డ్ అయితే ఉందండి ఇక్కడ. ఆ బోర్డులో మనకి వివిధ రకాలైన జంతువులన్నింటి పిక్చర్స్ అయితే ఇచ్చారు. అండ్ ఆ పిక్చర్స్ దగ్గర ఒక్కొక్క బటన్ ఇచ్చారనమాట. ఆ బటన్ని మనం ప్రెస్ చేసినప్పుడు ఇక్కడ సాంబార్ డీర్కి సంబంధించిన ఫోటో ఉందండి. మనం ఆ బటన్ని ప్రెస్ చేసినప్పుడు సాంబార్ డీర్ ఎలాంటి సౌండ్ చేస్తుంది అని, సో అట్లా చాలా బాగా అరేంజ్ చేశారు. అండ్ అది అయిపోయిన తర్వాత మనం ముందుకు వచ్చినట్లయితే ఉయ్యాలలు కానీ లేదంటే హ్యాంగింగ్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్గా చిన్నపిల్లలు ఆడుకోవడానికి చిన్న ఏరియా ఉంది. అండ్ ఆ ఏరియా దాటిన తర్వాత పశు వైద్యశాల అయితే ఉందండి, అంటే జూకి సంబంధించింది. అండ్ దాని తర్వాత మనకి డీర్స్కి సంబంధించిన ఎన్క్లేవ్స్ అయితే ఉన్నాయండి. చాలా రకాల డీర్స్ ఉన్నాయి. అంటే కొండ గొర్రెలు కానీ, కృష్ణ జింక కానీ, లేదంటే సాంబార్ డీర్స్ కానీ, సో ఇట్లా చాలా రకాల deers or at least six to eight types of deers అయితే ఇక్కడ ఉన్నాయండి. అంటే ఒక్కొక్క డీర్కి సపరేట్ సపరేట్ ఎన్క్లేవ్స్ లాగా అంటే చాలా ఏరియా అయితే ఇచ్చారు. అండ్ ఆ ఏరియాలో మనం డిఫరెంట్ డిఫరెంట్కి డీర్స్ అయితే ఇక్కడ చూడొచ్చు. డీర్స్ ఎన్క్లేవ్స్ అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ మౌస్ డీర్ అయితే ఉందండి. అంటే మూషిక జింక అంట. ఇది ఫేస్ అదంతా మనకి మౌస్ లాగా ఉంది అండ్ బాడీ అయితే జింక లాగా ఉంది, కాకపోతే చాలా షార్ట్గా ఉంది. అండ్ ఇదైతే మనుబోతు అండి. అండ్ ఇవన్నీ కూడా ఎన్క్లేవ్స్ అన్నీ వరుసగా ఉన్నాయి. ఈ ఎన్క్లేవ్స్ అన్నీ అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ ఎన్క్లేవ్స్కి అయితే వెళ్తాము. ఈ డీర్స్ వైపు నుంచి మనం ముందుకు వచ్చినట్లయితే మనకి ఇంకా వివిధ రకాలైన జంతువులకు సంబంధించిన ఎన్క్లేవ్స్ ఉన్నాయండి. ఇదైతే కొండ ముచ్చులకి సంబంధించిన ఎన్క్లేవ్. అండ్ ఇవైతే చాలా బాగా ఎంటర్టైన్ చేస్తున్నాయి. అండ్ మేము ఇక్కడ చాలాసేపు కూడా టైం స్పెండ్ చేసాము. అండ్ ఇవైపోయిన తర్వాత మనకి అడవి పిల్లి లేదా జంగు పిల్లి అంట అండి. ఇది కూడా లైక్ నార్మల్ పిల్లిలానే ఉంది, కాకపోతే కొంచెం పెద్దగా సైజ్ ఉంది. అండ్ దాని తర్వాత మనకి తొండలకి జాతికి సంబంధించినవి ఉన్నాయండి. అండ్ ఇక్కడైతే చూడండి, ఇది తొండలానే ఉంది, కాకపోతే చాలా పెద్దగా ఉంది.
అండ్ దాని తర్వాత మనం వెళ్ళే నెక్స్ట్ ఎన్క్లేవ్ అయితే క్రొకోడైల్కి సంబంధించిన ఎన్క్లేవ్స్ అండి. క్రొకోడైల్స్ అయితే మనకి ఒక ఫైవ్ టు సిక్స్ అయితే ఉన్నాయి. అండ్ దీని తర్వాత మనం బర్డ్స్కి సంబంధించిన ఎన్క్లేవ్స్ దగ్గరికి అయితే వస్తామండి. బర్డ్స్లో ఫస్ట్ ఎన్క్లేవ్ అయితే మనకి పీకాక్స్కి సంబంధించిన ఎన్క్లేవ్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి అండ్ చాలా ఉన్నాయి కూడా. తర్వాత స్వాన్స్కి సంబంధించిన ఎన్క్లేవ్ అండి ఇది. వైట్ అండ్ బ్లాక్ స్వాన్స్ అయితే రెండు రకాల స్వాన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. తర్వాత మనకి ఇక్కడ టాటాయిస్కి సంబంధించిన ఎన్క్లేవ్ కూడా బర్డ్స్ పక్కనే ఉందండి. ఈ ఎన్క్లేవ్లో రకరకాలైన టాటాయిస్లు ఉన్నాయి. రెండు రకాల టాటాయిస్లు, normal tortoise and star tortoise అండి. ఇవి స్టార్ షేప్లో వాటిపైన స్టార్ షేప్స్ ఉన్నాయి అండ్ అవైతే భలే యాక్టివ్గా ఉన్నాయి. మనకి బర్డ్స్ అయితే వరుసగా ఉంటాయండి. మనం బర్డ్స్ స్టార్ట్ చేసుకున్నట్లయితే ఒక్కొక్క రకానికి సంబంధించిన బర్డ్స్ని అయితే డిస్ప్లే చేశారు. అండ్ ఇక్కడ నెట్ ఉండడం వల్ల అంత క్లియర్గా మనకి కెమెరాలో కనిపించట్లేదు. కాకపోతే జనరల్గా మనం చూసినట్లయితే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి. ఇక్కడ రోజ్ రింగ్ ప్యారెట్ కానీ చాలా రకాలైన ప్యారెట్స్ అయితే ఉన్నాయండి. అండ్ మనం చూస్తూ చాలా టైం అక్కడ స్పెండ్ చేయొచ్చు. రకరకాల పక్షులు అయితే ఇక్కడ ఉన్నాయి అండ్ రకరకాల రంగుల పక్షులు ఉన్నాయండి. ఈ పక్షులు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. వైట్, ఎల్లో అండ్ చిన్న స్మాల్ ఆరెంజ్ డాట్ ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ వీటి తర్వాత వైట్ పీజియన్స్ ఉన్నాయి. అలాగే అగైన్ పీకాక్స్ ఉన్నాయి. అండ్ పీకాక్స్ తర్వాత మనకి అడవి కోళ్ళు ఉన్నాయండి. అడవికి సంబంధించిన కోళ్ళు చాలా హైట్ తక్కువగా ఉన్నాయి. సేమ్ నార్మల్ కోళ్ళలానే ఉన్నాయి కానీ చాలా హైట్ తక్కువ ఉన్నాయి. అండ్ చూడ్డానికైతే భలే ఉన్నాయి. అండ్ ఈ పక్షి అయితే రకరకాల కలర్స్తో ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడడానికైతే. అండ్ వీటి తర్వాత అగైన్ పీకాక్స్ అండి. ఈ పీకాక్ దగ్గర నుంచి చూడండి, ఆ కలర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అసలు షైనీగా అండ్ వెల్వెట్ లాగా అయితే ఉంది. భలే ఉందండి ఈ కలర్. అండ్ దాని తర్వాత వైట్ కలర్ పీకాక్స్ ఉన్నాయండి. ఈ ఎన్క్లేవ్స్ అన్నీ దాటిన తర్వాత మనకి పీజియన్స్కి సంబంధించిన కంప్లీట్ ఒక ఎన్క్లేవ్ అయితే ఉందండి. అంటే మనకి పీజియన్స్లో డిఫరెంట్ టైప్స్ ఏవేవి ఉన్నాయో అవన్నీ టైప్స్ని డిస్ప్లే చేశారు. వైట్, గ్రే అలాగే బ్లాక్ పీజియన్స్ అన్నీ రకరకాల అన్నీ ఉన్నాయి. అండ్ దాని తర్వాత మనం నెక్స్ట్ వచ్చే ఎన్క్లేవ్ ఎలుగుబంటికి సంబంధించిన ఎన్క్లేవ్ అండి. అండ్ ఎలుగుబంట్లన్నీ మనకి రెండు ఉన్నాయి అండ్ విజిబుల్గా కూడా ఉన్నాయి. దాని తర్వాత నెక్స్ట్ ఎన్క్లేవ్ ఇది నక్కకి సంబంధించిన ఎన్క్లేవ్ అండి. అండ్ నక్కలు ఉన్నాయి, చిన్న చిన్న ఉన్నాయండి. అండ్ అవి కూడా చాలా దూరంలో ఉన్నాయి. నెక్స్ట్ ఎన్క్లేవ్ అయితే నిప్పుకోడికి సంబంధించిన ఎన్క్లేవ్ అండి. అండ్ ఇవైతే భలే యాక్టివ్గా ఉన్నాయి అండ్ చాలా హైట్ అయితే ఉన్నాయండి. అండ్ దగ్గర నుంచి చూడడం అయితే భలే వింతగా అనిపించింది. మనం ఇట్లాంటి వైల్డ్ యానిమల్స్ని ఇట్లాంటి జూలల్లోనే అసలు చూడగలుగుతున్నాము. నార్మల్గా అయితే చూడాలంటే మన వల్ల కాదు. అండ్ భలే అనిపించిందండి నాకైతే ఈ ఎక్స్పీరియన్స్. చాలా ఎక్కువ యానిమల్స్ అయితే లేవు, నార్మల్ ఉన్న యానిమల్స్లో మినిమల్గానే ఉన్నాయి. కాకపోతే మనం ఒకరోజు ఎంజాయ్ చేయాలి అని అనుకుంటే వరంగల్కి దగ్గరలో అంటే ఈ ప్లేస్ చాలా బాగుంటుందండి. అండ్ వర్షాకాలం అవడం వల్లనో ఏమో అసలు ఎంత గ్రీన్గా ఉందంటే చుట్టుపక్క వాతావరణం అంతా చాలా బాగుంది. అండ్ ఈ సైడ్ అయితే చిన్నపిల్లలు ఆడుకోవడానికి కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ నుంచి మనకి ఎగ్జిట్ అయితే అయిపోతున్నామండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.